షలోం. దేవుని పేరట మీ అందరికీ శుభములు. అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానం: నీ ప్రార్థనలన్నీయు యెహోవా సఫలపరచునుగాక. కీర్తనలు 20వ అధ్యాయము 5వ వచనము. నీవు ఎంత ప్రార్థన చేసినా నీవు అనుకున్నది సఫలం కావడం లేదా? అయితే ఒక్కసారి దేవుని ఆత్మను కలిగి కన్నీళ్లతో ప్రార్థించి చూడు. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరుస్తాడు. అంతేకాక నీ ప్రార్థనల వల్ల ఆపత్కాలమందు నీకు ఉత్తరమిస్తాడు. పరిశుద్ధ స్థలంలో నుండి నీకు సహాయము చేస్తాడు. సియోనులో నుండి నిన్ను ఆదుకుంటాడు. ప్రార్థన వల్ల సమస్తము సాధ్యమవుతుంది. కాబట్టి ప్రార్థనను నిర్లక్ష్యము చేయక ప్రతిరోజు ప్రార్థిస్తూ దేవుని చిత్తానుసారంగా నడిస్తే ఒక చిన్న ప్రార్థన నీకు పెద్ద విజయాన్ని ఇస్తుంది. ప్రార్థన, వాక్యధ్యానం మనం కలిగి ప్రతిరోజు ప్రార్థన, వాక్య ధ్యానం మనం ప్రతిరోజు కలిగి ఉన్నట్లయితే ఉన్నత శిఖరాలలో ఇవి మనల్ని నడిపించగలవు. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానంను బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన నమ్మకమైన యేసయ్య, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ప్రార్థనలో ఉన్న శక్తి ఏంటో మాకు తెలియచేసావు తండ్రి, నీకే స్తోత్రాలు. దేవా, ప్రతిరోజు ప్రార్థన జీవితం కలిగి జీవించలాగున సహాయం చేయండి యేసయ్య. తండ్రి, ఎంతమంది అయితే ప్రార్థన అవసరతలు కోరారో వారందరి కొరకు ప్రార్థించుచున్నాము. వారికి కావలసిన సమాధానము నీ నామంలో దయచేయండి దేవా. యేసయ్య, మా జిల్లాను, రాష్ట్రంను, దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి. మంచి పరిపాలనను దయచేయండి. అధికారులకు దయచేసి క్షేమకరమైన పరిపాలనను దయచేయమని నీ నామంలో అడుగుచున్నాం తండ్రి. ఇంతవరకు నీవు చేసిన మేలులు ఉపకారములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ దేవుడు తోడై మిమ్మల్ని దీవించునుగాక.